హాయ్ ఫ్రెండ్స్, అద్భుత ప్రపంచంలోకి మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. అద్భుత ప్రపంచమా అంటే ఏంటి, ఎక్కడికి అనుకుంటున్నారా? లోపలికి వెళ్దాం. ఒక్కొక్కటి మీకు విశదీకరిస్తాను, వివరిస్తాను, చూపిస్తాను. మీరే మీ కంటితో చూద్దురు. ఇదిగో ఆ ప్రపంచంలోకి మనం వెళ్తున్నాం. దానికి ముందుగా మనం రిసెప్షన్ కౌంటర్లో టికెట్స్ తీసుకోవాలండి. టికెట్స్ ధర సీజన్ బట్టి మారుతూ ఉంటుంది, అది కూడా గమనించాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు సర్ప్రైజ్. హైదరాబాద్కి సుమారుగా థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోని చిలుకూరులో Experium Park మనం వచ్చాం. ఈ పార్క్ చిలుకూరు సమీపంలోని పొద్దుటూరు అనే గ్రామంలో నెలకొల్పబడింది. ప్రగతి రిసార్ట్స్కు సమీపంలోనే ఇది ఏర్పాటయ్యింది.
ఫ్రెండ్స్, మనం టికెట్ కౌంటర్ నుంచి పార్క్లోకి వెళ్తున్నాం. ఆ పార్క్ విశేషాలను మీకు అందిస్తాను నేను.
ఇది పార్క్ ఎంట్రన్స్ అండి. లోపలికి ఒకసారి వెళ్దాం, లోపల కూడా చూద్దాం, అక్కడ పరిస్థితులన్నీ చూద్దాం. ఇక్కడ ముందుగా అక్కడ మనకి ఒక రిస్ట్ బ్యాండ్ కూడా మనకి వాళ్ళు ఏర్పాటు చేస్తారు. మేము సమ్మర్లో వెళ్ళామండి. సమ్మర్లో వెళ్ళటం వల్ల అడల్ట్స్కి ఎయిట్ హండ్రెడ్ రూపీస్, అలాగే చిల్డ్రన్స్కి ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఆఫర్లో వెళ్తుంది. సీజన్ బట్టి రేట్స్లో కూడా చిన్న డిఫరెన్సెస్ ఉంటాయి. అయితే మనకి బగ్గీ కావాలంటే దానికి టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ కూడా తీసుకోవాలండి. అలాగే ఆ లోపల స్నాక్స్, అలాగే మీల్స్, లంచ్ ఎటువంటివి కావాలంటే దానికి అక్కడ మన కౌంటర్లోనే టికెట్స్ కూడా తీసుకోవాలి. మరి ఎకో పార్క్ గురించి మీకు ఉన్నది
నుంచి లోపలికి వచ్చాం. ఇక్కడ మనకి ఈ విధంగా బగ్గీస్ ఉంటాయి. దీనికి two hundred rupees ticket fare కూడా ఉంటుంది. మనం తీసుకుంటాం ఎంట్రన్స్లో. అది మనం లోపలికి వచ్చిన తర్వాత బగ్గీస్లో ప్రదేశం వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ కొన్ని సైట్ సీయింగ్స్ ఉంటాయి. అవన్నీ కూడా చూశాక మనం మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్తుంటాం. ఆ విధంగా ఈ బగ్గీస్ అనేవి లోపల ఉంటాయి. ఎంట్రన్స్ మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి ఎంట్రన్స్. అలాగే ఇక్కడ సైకిల్స్ కూడా ఒకసారి చూడండి. సైకిల్స్ కూడా అరేంజ్ చేశారు. సైకిల్స్ కూడా మనం తీసుకోవచ్చు, దానికి కూడా టికెట్స్ ఉంటాయి. ఇక్కడ సైకిల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇదంతా కూడా. అలాగే ఎంట్రన్స్ ఒకసారి మీరు అది చూడండి. ఓకే, మనం ఇప్పుడు బగ్గీలో కూర్చున్నాం. ఇలా వస్తున్న టీచర్స్ అందరినీ కూడా ఇలా బగ్గీలో పికప్ చేసుకొని సర్టన్ ప్లేస్కి వెళ్ళి అక్కడ మళ్ళీ విడిచిపెడతారు. మనం ప్రజెంట్ ఎంట్రన్స్లో ఉండి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ Experium Park రూపశిల్పి రామ్దేవ్ గారు అయితే ఈ పార్కుని తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, అలాగే ప్రముఖ సినీ నటులు శ్రీ చిరంజీవి గారు జనవరి ట్వంటీ ఎయిత్న ప్రారంభించడం జరిగింది. ప్రకృతి ప్రేమికులకు, విజిటర్స్కు కనువిందు చేసే ఎన్నో కమనీయమైన లోహంతో చేసిన అనేక రకాల విగ్రహాలు ఇక్కడ మనల్ని ఆకర్షిస్తాయి. అలాగే అనేక రకాల మొక్కల్ని వివిధ కళాకృతుల్లో తీర్చిదిద్దిన అక్కడ దృశ్యాలు మనకి ఎంతో ఎంతో ఆనందింపచేస్తాయి.
వన్ ఫిఫ్టీ ఏకర్స్లో ఎయిటీ ఫైవ్ కంట్రీస్ నుంచి వివిధ రకాల మొక్కల్ని తీసుకొచ్చి ఇక్కడ పెంచడం అనేది అది అద్భుత రీతిలో కళాఖండాలుగా వాటి తీర్చిదిద్దడం నిజంగా గొప్ప విషయం. ఎక్స్పీరియం పార్క్లో ఒక ఫైవ్ స్పాట్స్ ఉన్నాయండి. ఒక స్పాట్ తర్వాత మరో స్పాట్కి మనకి ఈ బగ్గీస్ మనకి షిఫ్ట్ చేస్తాయి. ఒక్కొక్కటి మనం చూసుకోవచ్చు. ముందుగా మనం ఒక స్పాట్కి వెళ్ళబోతున్నాం. ఈ ఎక్స్పీరియం పార్క్ గురించి పూర్తి వివరాలు ఇవ్వడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. కొత్త వారైతే మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఈ లైక్ ఇవ్వటం వల్ల అనేక మందికి ఈ వీడియో చేరుతుంది. Okay, thank you friends.
ఇదంతా కూడా ఫ్లవర్ గార్డెన్.
సమ్మర్ కావడంతో కొన్ని మొక్కలు కొద్దిగా పాడయ్యాయి.
ఆ పైన చూసారా ఎంత అందంగా ఉన్నాయో చూడండి. అది
ఒక బాటిల్లో ఫ్లవర్స్ని అమర్చినట్లుగా ఒక బొకేలా అవి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో మనం చూద్దాం ఇప్పుడు.
ఫ్రెండ్స్ చూసారా, ఈ చెట్లనే ఈ విధంగా చైర్స్లా మార్చి ఇక్కడ ఈ విధంగా అరేంజ్ చేశారు. ఇది నిజంగా మంచి ఒక ప్రయత్నం. ఇది చూడండి, అలా కట్ చేస్తుంటారు. ఇక్కడ చైర్స్లా దీన్ని అరేంజ్ చేయడం జరిగింది.
ఎక్స్పీరియం పార్క్లో ఇది మొదటి స్పాట్ అండి. ఇది ఈ స్పాట్లో కొన్ని మంచి కళాకృతులు ఏర్పాటు చేశారు. ఇందులో ఏంటంటే ముఖ్యంగా లోహాలతో చేసిన అనేక రకాల శిల్పాలు ఇక్కడ వాళ్ళు మనకి డిస్ప్లే చేయడం జరిగింది. అలాగే వెదురుతో చేసిన ఇక్కడ ఒక అద్భుతంగా ఒక రూపకల్పన చేశారు. అలాగే కింద కూడా చూడండి, అనేక రకాల కర్రతో చేసిన వస్తువులు, కళారూపాలు ఇవన్నీ కూడా కళాకృతుల్ని ఇక్కడ మనకి వాళ్ళు డిస్ప్లే చేయడం జరిగింది. ఇదంతా కూడా ఇది ఒక మంచి స్పాట్ అండి. ఇక్కడ మనకు ఒక హాఫ్ అన్ అవర్ కూడా మనకు అవుతుంది. అదిగో చూడండి, ఈ శిలా విగ్రహం చూడండి, ఒక వేస్ట్ నట్స్తో దీన్ని ఏర్పాటు చేశారు. దూరం నుంచి చూస్తే మనం ఏదో అనుకుంటాం, కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే మనకు తెలుస్తుంది. ఇంతే కాదండి, ఇంకా ఎన్నో రకాల లోహాలతో తయారు చేసిన వస్తువులు, కళాకృతులు ఇక్కడ మనకు దర్శనమిస్తాయి. ఈ చూపర్లను ఎంతగానో ఆకర్షిస్తున్నాయి. ఈ విజిటింగ్ స్పాట్ ఎంట్రన్స్ చూడండి, ఎంత చక్కగా కళారూపాలతో మనకి దర్శనమిస్తున్నాయో చూడండి. ఇదో కళారూపం, చాలా చక్కగా వీటిని అరేంజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పార్కులో ఎనభై ఐదు దేశాల నుంచి తెప్పించిన సుమారు ఇరవై ఐదు వేల రకాల మొక్కలు, చెట్లు మనల్ని ఎంతగానో ఆకర్షిస్తాయండి. ఎందుకంటే అవి వారు మలచిన తీరు, వాళ్ళు కటింగ్ చేసిన తీరు, వాళ్ళ ఆకృతులు అవన్నీ కూడా మనల్ని కట్టిపడేస్తాయి. అంతేకాకుండా మరో పదివేల రకాల మొక్కల్ని తెప్పించి ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాలని వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. అదేవిధంగా కిడ్స్ కోసం ఒక కిడ్స్ ప్లే ఏరియాని, అలాగే ఒక స్పోర్ట్స్ ఆడిటోరియంని, ఇంకా మరెన్నో ప్లాన్స్ వారి దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మేనేజ్మెంట్ వారు మనకు తెలియజేయడం జరిగింది.
ఫ్రెండ్స్, ఈ ర్యాక్ని ఒక బెడ్గా దీన్ని ప్రిపేర్ చేయడం జరిగింది. అది మీకు చూపిస్తున్నాను ఇక్కడ నేను, ఇలా చూడండి. అలాగే ఈ ర్యాక్ని ఒక సోఫాగా ఇక్కడ చూపించడం జరిగింది. అంటే అనేక రకాల రాక్స్ని ఈ విధంగా వారు ప్రిపేర్ చేసి ఇతర దేశాల నుంచి కలెక్ట్ చేసి ఇక్కడ తీసుకురావడం.
ఫ్రెండ్స్, ఈ ఎక్స్పీరియం పార్క్ వీడియోని చివరి దాకా చూసి దీనిపై ఒక రెండు వాక్యాల్లో మీ యొక్క అభిప్రాయాన్ని చక్కగా ఒక కవితా రూపంలో రాయండి. అందులోంచి ఒక పది మందిని సెలెక్ట్ చేసి వారికి చిరు కానుకల్ని అందించడం జరుగుతుంది. కామెంట్స్ కార్నర్లో మీ పేరు, అడ్రస్ రాయటం మర్చిపోకండి.
ఇవేమో ఇవి రెండు అక్కడ అంటే ఇలా చూపించాను. ఇవన్నీ చూడండి మంచిగా.
ఈ అందాలు కూడా చూడండి, మనకెంతో కన్నులు విందు చేస్తాయి.
ఇక్కడ నుంచి మరో ప్లేస్కి మనం వెళ్తున్నాం. సెకండ్ పాయింట్ మనం
ఆఫ్రికన్ ట్రీస్ సార్, కల్పవృక్షాలు అంటారు ఇవి.
ఇవా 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 ఇవి ఆహా ఆఫ్రికన్ ట్రీస్, కల్పవృక్షం కెన్యా నుంచి తీసుకొచ్చారు.
అవే సార్. ఆఫ్రికన్ కెన్యా నుండి తీసుకొచ్చారు.
ఇది చూడండి ఒకసారి, బ్లాక్గా ఉంటుంది ఇది. వీటిని చైనా నుంచి తెప్పించడం జరిగింది.
ఇవి చైనాదా?
ఇవి చైనా నుంచి తెప్పించారు. ఆ చెట్లనే ఈ విధంగా చైర్స్లా మార్చి చాలా అందంగా అక్కడ అమర్చడం జరిగింది.
ఈ ఎక్స్పీరియం పార్క్ని రామ్దేవరావు గారు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కలని ఈరోజు నెరవేర్చుకున్నారు. దీనికోసం ఎయిట్ ఇయర్స్ నుంచి ప్లానింగ్ చేసి ఈ విధంగా చక్కని పార్కుని, అందమైన పార్కుని ఏర్పాటు చేయడం జరిగింది. పార్క్లో ఉండే క్యాంటీన్ అండి ఇది, హాట్ కప్ కాఫీ. ఇక్కడ మనకి ఏం కావాలన్నా లభిస్తుంది. అదిగోండి అక్కడ హాట్ కప్ కాఫీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కొద్దిగా రేట్స్ ఎక్కువగా ఉన్నాయి కానీ పర్వాలేదు. చక్కగా అక్కడికి వెళ్ళి మనం మనకు కావాల్సిన మా బిర్యానీస్ కానీ లేదా ఏవైనా స్నాక్స్ కానీ అన్నీ కూడా తీసుకోవచ్చు. కాఫీ, టీ అండ్ అన్ని రకాలు కూడా ఇక్కడ సప్లై చేస్తారు మనకి. ఎంట్రన్స్లోని రిసెప్షన్లో మనం దీన్ని ఈ టికెట్స్ అన్ని తీసుకోవాలి. మిగిలిన టికెట్ని అక్కడ మళ్ళీ తిరిగి రీప్లేస్ చేసుకోవచ్చు. ఆ విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా దీనికి ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది.
ఆఫ్టర్ లంచ్ ఇక్కడ ఇక్కడికి వచ్చి అందరు కూడా సేద తీరుతారు. చాలామందికి అలవాటు ఉంటుంది రెస్ట్ తీసుకోవడం అనేది ఆఫ్టర్ లంచ్. అందుకోసమే దీన్ని ఇలా ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఆ కింద ట్రీ బెడ్స్ ఉన్నాయి. దానిపైన కూడా ఈ విధంగా ఒక పగోడా పగోడా ఏర్పాటు చేసి ఈ విధంగా ఇక్కడ కూడా ఆ పగోడా పక్కన ఈ విధంగా అరేంజ్ చేయడం కూడా జరిగింది. ఇది కూడా ట్రీస్ మధ్యలోనే ట్రీస్ మధ్యలోనే అరేంజ్ చేశారు. అది కూడా ఒకసారి చూడండి.
ఇక నెక్స్ట్ స్పాట్కి వెళ్దాం.
కల్పవృక్షం పేరు చాలామంది వినుంటామండి, కానీ చూసేవాళ్ళు చాలా తక్కువ. ఇదేనండి కల్పవృక్షం. ఫైవ్ థౌజండ్ ఇయర్స్ అండి దీని లైఫ్. ఆ విధంగా అటువంటి చెట్లను ఇక్కడ వేయడం జరిగింది రామ్దేవ్ రావు గారు. ఇది నిజంగా చాలా మెరికల్.
ఫ్రెండ్స్, ఈ రాక్స్ని చాలా దేశాల నుంచి తెప్పించారు. ఇంచుమించుగా ఈ ప్లాంట్స్ కానీ ఈ రాక్స్ కానీ ఇతర దేశాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ అసెంబ్లీ చేయడం జరిగింది, ఇక్కడ వాళ్ళు అరేంజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ప్లాంట్స్ విషయానికి వస్తే ఆ ప్లాంట్స్ని తీసుకురావడమే కాదు, ఆ ప్లాంట్స్ని రకరకాలుగా మలిచి వాటిని చైర్స్గా, తర్వాత రాక్స్ని రకరకాల ఐటమ్స్గా తయారు చేసి ఇక్కడ మనకి డిస్ప్లే చేయడం జరిగింది. అది ఇప్పుడు మీరు చూస్తున్నారు.
ఈ స్పాట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఎందుకంటే ఈ రాక్స్ అనేవి రకరకాల దేశాల నుంచి ఇక్కడ తెప్పించడం జరిగింది. చెప్పాలంటే ఈ స్పాట్ అంతా కూడా రాక్స్ స్పెషాలిటీ అండి. వివిధ రకాల రాక్స్తో అనేక రకాల వస్తువుల్ని ఇక్కడ వాళ్ళు ప్రజెంట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా ఒకసారి మీకు అలా చూపిస్తాను, వాటిని చూడండి. అక్కడ చూడండి, అవి కూడా రాక్స్తో తయారు చేసినవే. ఇప్పుడు మనం చూసేదంతా కూడా రాక్ ప్రపంచం, రాతితో చేసిన వివిధ కళాకృతులు ఇప్పుడు మీరు చూశారు. ఇప్పుడు నెక్స్ట్ అసలైన స్పాట్కి మనం వెళ్తున్నామండి. ఈ చక్కని స్పాట్ మీకు ఎంతో ఎంతో ఆనందాన్ని ఇస్తుంది, ఆహ్లాదాన్ని ఇస్తుంది, ఆకర్షణీయంగా కనిపిస్తుంది, మీ మనసును దోచేస్తుందని నేను భావిస్తున్నాను.
ఈ స్పాట్కి వచ్చేసరికి మీ కెమెరాలో స్పేస్ ఉండాలండి, అలాగే మీ ఓపిక. ఎందుకంటే మీరు ఎటువంటి ఫొటోస్ తీసుకున్నా సరే ఇక్కడ చాలా సాటిస్ఫై అవుతారు. ఇన్స్టా యూట్యూబర్స్ వారికి ఇది పెద్ద పండగే. అలాగే వెడ్డింగ్ షూట్స్ మిగతా అన్నీ కూడా ఇక్కడ చాలా చాలా అందంగా ఆనందంగా మనం ఇక్కడ గడపచ్చు. సాయంత్రం ఆరు వరకు కూడా మన సెల్ ఖాళీ ఉండదండి. అది ఆ విధంగా అక్కడ స్పాట్ అనేది ఉంటుంది. ఇది నా అనుభవంగా చెప్తున్నాను నేను.
ఈ ఎక్స్పీరియం పార్క్లో ఇది మనకి ఫిఫ్త్ పాయింట్, ఇది వ్యూ పాయింట్. నిజంగా అన్ని పాయింట్స్లోకెల్లా ఈ పాయింట్ అనేది అందరినీ కూడా ఆకర్షిస్తుందని చెప్పొచ్చు. చాలా అద్భుతంగా ఇక్కడ మొక్కల్ని అలాగే రాక్స్ని చాలా చక్కగా తీర్చిదిద్దారు. మొక్కల్ని అయితే మాత్రం మనం చాలా ఆస్వాదిస్తాం. అంత చక్కగా మొక్కలు అనేవి ఇక్కడ చాలా చక్కగా దాన్ని తీర్చిదిద్దడం జరిగింది. అవన్నీ కూడా మీకు ఇప్పుడు చూపిస్తున్నాను నేను. అయితే నిజంగా ఇది కళ్ళతో చూస్తే మనకి ఈ సౌందర్యం అనేది మనకి ఆస్వాదించవచ్చు. అంత చక్కగా ఈ మొత్తం ప్లాంటింగ్ అంతా కూడా చాలా చక్కగా చేశారు. ఎక్కడెక్కడి నుంచో తెప్పించి ఈ ప్లాంట్స్ని ఇక్కడ వేయటం జరిగింది.
ఈ అందమైన స్పాట్ని తనివి తీరా చూసుకోండి. ప్రత్యక్షంగా చూస్తే మీ అనుభవం వేరేగా ఉంటుంది. ప్రస్తుతానికి మా వీడియో ద్వారా అవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను.
ఫ్రెండ్స్, చూసారా ఈ ప్లాంటింగ్? నిజంగా చాలా అద్భుతం. ఎక్కడో డార్జిలింగ్లో డార్జిలింగ్లో లేకపోతే ఇంకెక్కడో ఉన్నట్టుగా ఉంది మనకి ఫీలింగ్స్. ఈ మొక్కలు ఏం చేశారంటే ఒక పుట్టగొడుగు మాదిరిగా దాన్ని కట్ చేసేసి చాలా చక్కగా దీన్ని అరేంజ్ చేశారు. ఆ కిందనే రాక్స్తో ఇదిగో చూడండి, చాలా చక్కగా సిట్టింగ్కి ఈ రాక్స్ని అరేంజ్ చేశారు. వీటిని బాగా పాలిష్ చేసి కూర్చోటానికి అనువుగా వీటిని తయారు చేయడం జరిగింది. అంత చక్కగా ఈ పార్క్లో ఈ అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది.
ఆ మొక్కల్ని చూసారా? ఒక దారాన్ని చుట్టినట్టుగా దాన్ని చుట్టి ఆ విధంగా ఎలాంటి షేపులు తీసుకొచ్చారో చూడండి. ప్రతి మొక్క, ప్రతి చెట్టు ఒక అద్భుతం, ఒక అద్వితీయం. చూడండి, పుట్టగొడుగుల్లో ఉండే ఇక్కడ గ్రీనరీ చూడండి ఎంత చక్కగా ఉందో.
ఆ. ఉమ్. ఉమ్, ఉమ్. అయిపోయింది, మూడు అయిపోయింది. మీకు దేనికి? ఓకే సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్కి సార్.
హైదరాబాద్ నుంచి వచ్చారు. ఏం చేస్తున్నారు సార్?
నేను జాబ్ చేస్తాను సార్.
జాబ్ చేస్తున్నారు. ఓకే, మరి మీరు ఈరోజు వచ్చారు కదా ఎక్స్పీరియం పార్క్, మీ తాలూకా ఫీలింగ్స్ ఏంటి?
ఎస్
ఎంతవరకు చూశారు? ఎలా ఉంది?
సార్, చాలా బాగుంది సార్.
మీరు ఎక్స్పెండ్ చేసిన ఆ అమౌంట్కి అది ఆ, ఎలా ఉంది?
అమౌంట్కి అది వర్త్ఫుల్లే సార్. ఎందుకంటే వాళ్ళు బాగా కష్టపడి తయారు చేస్తారు, అంత ఈజీ కాదు.
వర్త్ఫుల్లేనా? ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే ఎయిటీ ఫైవ్ కంట్రీస్కి మొక్కలు తెచ్చి పెట్టారు వాళ్ళు. సో మన నేటివ్కి మన అలవాటు వాళ్ళ వాళ్ళకు కూడా ఇబ్బంది పడే పడే కష్టమే.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయినా వాళ్ళు సర్వైవ్ చేశారు. It's very good అని.
ప్రైస్ ప్రైస్ ఎలా ఉందంటారు?
ఎస్ సార్,
ఆ- ఆ మనం వెచ్చించిన ప్రైస్ సరిపోతుందంటారా? రైట్, సరిపోతుంది.
సరిపోతుంది సార్. ఎందుకంటే వాళ్ళకు కూడా అంత హార్డ్ వర్క్, ఎందుకంటే they have to maintain it కదా at the same time.
Okay okay okay. About this,
Okay, Explora, so called. So it's a beautiful place, very close to nature. Never expected it would be so beautiful. And although not many flowering plants, but still it's so beautiful. Would like to come once again.
what is the response of this facilities in this plant?
Facilities here, I think the buggy is a little too high. I have a fractured foot and I could hardly get into it. And there should be more uh, buggies for people to go around. And I think it's better you all may make a play area also for children because there's nothing here as of now.
Yes
That's what we were thinking.
yes
If we bring our grandchildren, it will be a problem because they don't have a place to play. A play area would be good.
totally your response, total this one very very
Yeah, the place is very beautiful. Very beautiful.
In the Saket Colony. Since from three months we are watching in the YouTube, like Experium Park and about all this, uh, whatever the plants, the, the species they kept over here and planted and all this. And today finally we made it uh, to visit it.
Madam, ఎలా వచ్చింది?
And uh, అదేంటంటే అసలు ఎక్కడ మేము చూడలేదు, వినలేదు. లైక్ ఫారెన్ కంట్రీస్ ఎన్నో ఉంటాయి. సో ఇన్ ఇండియాలో కూడా షిమ్లా అట్లాంటి ప్లేసెస్ ఉంటాయి, కానీ those are the different places.
Different place.
ఇది ఓకే, ఇది ఒక యూనిక్ ప్లేస్ ఉందన్నమాట. ఎందుకంటే All type of species of plants we are seeing. ఆ ప్లాంట్స్ ఉండదే కాకుండా ఆ చెట్టుకు తగ్గ దానికి కర్వ్ కానీ కట్టింగ్స్ కానీ అవన్నీ బుషెస్ షేప్స్ ఇస్తున్నారు కదా.
Shapes, yes.
Those it is really wonderful trees. అంటే దీ- దీంట్లో ఈ ట్రీని ఇలా కూడా మనం తీర్చి- చేయొచ్చా అనే రీతిగా మనం చూస్తున్నాం.
చేయొచ్చా? Yes, yes, the feeling.
And more over ఏంటంటే ఒ- ఒక్కటే ప్లేస్ లో different different plants and species ఉన్నాయి. ఆ డిజైన్ వాళ్ళు చేశారు కదా, really it's a worth seeing place అది.
Yes sir, అద్భుతం. Very yes, marvellous.
ఏంటంటే అసలు రియల్లీ మార్వలెస్. అసలు అది మనది మనం పెట్టిన ప్రైస్ ఏదైతే కాస్ట్ ఉందో అది చాలా తక్కువ అనిపిస్తుంది.
Yes.
వీళ్ళు చేసిన ఆ స్టోన్స్ కూడా చూడండి, ఆ కార్వింగ్ అదంతా చేశారు, ఎంత వండర్ఫుల్ గా చేస్తున్నారు అని అనిపించింది.
Good evening friends, good evening sir.
Good evening.
ఈరోజు ఆ, మన పార్క్ని మా ఫ్యామిలీ ఎక్స్పీరియన్స్ చేయడం జరిగింది.
Okay.
అయితే ఈ ఎక్స్పీరియన్స్ అన్నీ కూడా మా వ్యూవర్స్కి మేము తెలియజేయాలనుకుంటున్నాం.
Sure. Thank you.
అందుకు ఈరోజు మీ పార్క్ వచ్చాం. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా పార్క్లో ఈ ఫైవ్ పాయింట్స్ కూడా ప్రతిదీ అణు అణువు కూడా మేము చూడటం జరిగింది.
Yeah.
అది మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది. అయితే యాక్చువల్గా ఈరోజు మాట్లాడడానికి ముఖ్య కారణం ఏంటంటే అసలు ఆ, ఎన్ని ఎకరాల్లో ఆ, ఈ మొత్తం ఈ పార్క్ అనేది, అలాగే ఎన్ని దేశాల నుంచి ఇక్కడికి యాక్చువల్ ప్లాంట్స్ కానీ రాక్స్ కానీ ఇవి తెప్పించారు, ఆ వివరాలు, అలాగే కొంతమంది విజిటర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళ తాలూకు వివరాలు కూడా కొంచెం నేను అడుగుతాను, నేను ఒకసారి దయచేసి చెప్పండి. Okay sir.
Hi, good evening అండి. So thanks for coming and viewing the park. So complete park వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ ఏకర్స్లో స్ప్రెడ్ అక్రాస్ అండి. వన్ ఫిఫ్టీ ఏకర్స్ పార్క్ ఇది. So is around twenty five years నుండి we been our M D has been done. So మా ఎండి గారు రామదేవరావు గారు. సో ఆయన వచ్చేసి లోకల్ ఆఫ్ వరంగల్ అండి, Nekkonda అని.
నేటివ్ ప్లేస్ సార్? Warangal. Okay okay.
So he's completely born and brought up here only. So it's completely its own land సార్దే మొత్తం. Founder and chairman, completely designing, architects and landscaping అన్ని సార్ ఐడియానే.
Sir idea, architectures వేరే లేరు.
complete sir ఐడియానే, ఎవ్వరు లేరండి.
Very good, very
So its own creation. So eighty five countries నుంచి twenty five thousand species of plants and ఇంకా టెన్ ల్యాక్స్ ప్లాంట్స్కి హోమ్ అండి ఇది. సో కమింగ్ అప్, ఇంకా కమింగ్ అప్ ఫ్యూచర్లో we been having developing more. So within one and one and half year స్పాన్లో will get all new things here, we will see.
ఏంటి సార్ అవి ఒకసారి చెప్పండి.
So like coming up మనకి మ్యాన్ మేడ్ బీచ్ వస్తుంది ఒక ట్వెల్వ్ ఎకర్స్లో, and sports like kids area, kids play zone, water parks also we're planning. Completely natural, not in plastic or any fiber. So we are planning in uh, natural.
Natural, okay okay.
And we have been imported like all stones from uh, outside only. It is not here. Every plant from out imported plants only.
A A countries నుంచి తెచ్చుకొస్తే sir?
So like sir, we have been mostly from China and Australia and also from uh, Mexico and Vatican City and Brazil. So mostly we have been Africa also. And మనకి కల్పవృక్షం ట్రీ కూడా ఉంది మనకి.
చూసాను, very good.
so fifteen Hundred years ఒకటి అండ్ త్రీ థౌసండ్ ఇయర్స్ ఒకటి ఉంది. So it is around we have been export imported from the Africa.
Africa sir.
Yes.
So completely అది వచ్చేసి మనకి already sir around twenty years back నుంచి ఇక్కడ మన వర్క్ జరుగుతుంది.
అంటే ఏ ఇయర్లో తీసుకొచ్చారు సార్? Okay okay
So from two thousand five our M D has been started this vision.
okay
So he's basically as a plant lover and environmental lover. So he has done fine arts, M A in fine arts. So he's a completely artist. He do that. So completely has been done with his own creation. Yeah, thank you.
okay okay sir visitors మేము కొంతమందిని ఆ, వాళ్ళని అడిగేటప్పుడు వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ వాళ్ళు ఏం చెప్పారంటే, ఆ, మనందరికీ చాలా బాగుందండి, న్యాచురల్ లవర్స్కి ఇది చాలా బాగుంది, కానీ కిడ్స్తో వచ్చేటప్పుడు వాళ్ళకి ప్లే ఏరియా ఉంటే బాగుంటుందండి.
Yeah, kids కొంచెం ప్లే ఏరియా అవన్నీ మేము already are in process.
Yes,
So maybe by next summer also will get it done, sir. The water parks or playing zone we have in process actually. So you can see the indoor sports అన్ని అన్ని రెడీ అవుతున్నాయి. You can see inside. So by soon, by next year we can have that all the things here. Done.
okay, thank you sir, thank you, nice meeting sir, thank you.
Thank you sir. Thanks for coming. Done.
మనం ఈరోజు ఈ పార్క్ని ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా అణు అణువు చూసాం చెప్పాలంటే. అయితే ఇంకా టైం చాలలేదు, మళ్ళీ వద్దాం, మళ్ళీ చూద్దాం. చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఇది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి చూడాల్సిన పార్క్ ఇది. ఎందుకంటే ప్రతి మొక్క అలా ప్రతి రాయిని చాలా అందంగా చాలా చక్కగా తీర్చిదిద్ది ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు చూడాల్సిన పార్క్ ఇది. ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.